దేవదేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామిని కొయ్యగూర లక్ష్మణ్ రాధారాణి దంపతులు వేడుకుంటూ పాడిన ఒక పద్యం విందామా మరి. గౌతమి స్నానాన కడదేరుదామన్న మొనసి చన్నీళ్లలో మునగలేను. తీర్థయాత్రలచే కృతార్థ డౌరమటన్న బడలి నియమంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమనన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకమౌనందుడమటన్న నిమిషమైన మనసు నిలుపలేను. కష్టములకు ఓర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసేదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మరొక పద్యము. ఐశ్వర్యమునకు నిన్ను అనుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని నీ వెంట తగలలేదు. కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకి ఇమ్మని నోట పలుకలేదు. సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు. బలములిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.